Hi friends, welcome back to Mee Potti Pilla. అందరు ఎలా ఉన్నారు? నేనైతే మస్తున్నా. మేమైతే హోలీ జాతరకు వచ్చినాం. అంటే హోలీ జాతర అంటే ఏంటి అంటే ఇప్పుడు హోలీ పండుగ రోజు హోలీ అందరు జరుపుకుంటారు కదా, కానీ మా ఊర్లో అట్లే కాదు. హోలీ అయిపోయిన తెల్లారి కావచ్చు, లేకపోతే ఒక ఫోర్ ఫైవ్ డేస్ హోలీ అయిపోయిన నెక్స్ట్ సండే రోజు మా ఊర్లో జాతర జరుగుతుంది. తెలుగులో మాట్లాడు, తెలుగులో మాట్లాడే, తెలుగులో మాట్లాడు, తెలుగులో. ఓకే, అందరు పోతురని చెప్పు.
కోరవాతే
అందరూ హోలీ రోజు జాతర చి హోలీ రోజు హోలీ జరుపుకుంటారు కదా. మా ఊర్లో ఎలా అంటే హోలీ తర్వాత సండే వచ్చింది అంటే సండే రోజే జరగాలి. అంటే ఇప్పుడు ఒకవేళ సాటర్డే రోజు హోలీ పండుగ అయింది అనుకో, తెల్లారి సండే అయింది అనుకోండి, ఆ రోజే జాతర జరుగుతుంది. సో మనకు మొన్న మండే రోజు హోలీ వచ్చింది కాబట్టి ఈ సండే రోజు మా ఊర్లో మంచి జాతర జరుగుతుంది. అందుకే మేము జాతర కోసం వచ్చినాం, నేను మా హస్బెండ్. ఇక మా తాతను కూడా పిలిచినాం అన్నట్టు. ఎప్పుడైనా ప్రతి సంవత్సరం మా తాతనే పిలుస్తారు మా అత్తమ్మ వాళ్ళు, ఎందుకంటే ఎంతైనా పెద్ద దిక్కు కదా. అందుకే అంటే పెద్ద దిక్కు ఉండాలి మంచిగా, అంటే కలగొలుపుగా, అంటే ఇల్లు సంబరాలుగా ఉండాలి అన్నట్టుగా మా తాత ఎప్పుడు హుషారుగా ఉంటాడు. ఇప్పుడు ఎందుకో డల్లుగా ఉన్నాడు. ఏమేం తాత డల్లుగా ఎందుకు? ఎప్పుడు హుషారుగా ఉంటారుగా.
కదా పని పని మీద ఉన్నా కదా.
కాదే, పని మీద ఉంటే మాట్లాడొచ్చు ఏదో ఒకటి, కానీ ఇగో పని చేస్తే మాత్రం పని మీదనే కాన్సన్ట్రేషన్ పెడతాడు. మిగతా విషయంలో దేంట్లో కాన్సన్ట్రేషన్ పెడతాడు. ఇగో దీన్ని చూసిన అర్థమవుతుంది మీకు, మా తాత ఇగో ఆ పని మీదనే జాస తప్ప మిగతా ఏ జాస లేదు. నేను మాట్లాడుతుంటే ఏ అది మాట్లాడుకుంటుందిలే ఏం కాదులే అన్నట్టే ఉంటుంది, కానీ మరి ఇది ఏం చేస్తుంది ఏందని ఏం లేదు. అగో ఆ పనే పని పని పని. ఇదేంటిదే తాత?
ఒడిసెలు
ఒరిసెలా అరిసెలా
ఓడిసెలు అరిసెలు కాదు, ఓడిసెలు.
అంటే ఏంది?
ఇలా రాయి పెట్టి కోతులకు కొడితే కోతులు పోతాయి. చిలకలు గిట్ట కూడా
అంటే ఇప్పుడు మన పంట చేలలో జొన్నలు కానీ మొక్కజొన్నలు కానీ వేసినప్పుడు అక్కడ పందులు కోతులు ఉంటే మనం డైరెక్ట్ కొట్టకుండా దీంతో కొడితే స్పీడ్ మీద పోయి దానికి తగులుతుందనా?
తలగదు కానీ ఇక భయంతో వెళ్ళిపోతాయి అవి.
భయంతో వెళ్ళిపోతుంది, ఏం పడ్డదో ఏందో అని ఉరుకుతాయి అన్నట్టు. ఇది ఎప్పటి నుంచి అంటే మీరు చిన్నప్పటి నుంచి ఉందా ఇది ఇట్లనే?
వెనకట నుంచి వెనక నుంచి ఉంది.
మీరు చిన్నప్పటి నుంచి ఇట్లనే ఉంది ఇది?
మా చిన్నతనం కాదు,
మీ నాన్న వాళ్ళ చిన్న మీ తాతల కాడి నుంచి ఇట్లనే ఇది ఇది వాడతారా?
తాతల కాడ నుంచి. అందరికీ రాదు మరి ఇది అల్లుడు.
నువ్వెట్లా నేర్చుకున్నావు?
నేనే నేర్చుకున్నా. మా అన్న అభినగంట వెళ్తా ఉంటే చూసి, వాడు వెళ్తా ఉంటే నేను చూసి నేర్చుకున్నా.
మీ అన్నయ్య వాళ్ళ మీ అన్నయ్య నేర్చుకున్నావా? కానీ బాగానే నేర్చుకున్నావేంది ఇది, ఎట్లా అల్లుతున్నావు మొత్తం?
ఇది వేసుకున్నా, వేసినాక మంచం కూడా వెళ్తా.
ఆ మంచం కూడా అల్లుతావా?
నువ్వు ఇంకా తెచ్చింది కదా
ఏది? ఆహా, ఇవి వెనకట నువ్వు నవ్వారితోటి ఇట్లా మంచం అల్లుతారు కదా.
థియేటర్
ఇల్లు ఏముంది? ఇదేనా నవారు?
కాదు, ఇప్పుడు ఇది మొత్తం నువ్వు ఇట్లా దారాలతో అల్లినవా? ఏది ఇది బస్తా దారాలు?
బస్తా దారాలు.
ఇదంతా ఎప్పుడు అల్లినవే? ఎన్ని రోజులు పట్టింది?
ఓడి ఓడికి నూనె వేసిన.
ఇంటికనే ఇట్లా ప్రిపేర్ చేసి తీసుకొని వచ్చినావా? ఇక ఒక మంచానికి సరిపోతుంది. మరి ఇది ఆగుతుందా మంచం మీద?
మా నా మంచం చూసి చూసినావా నువ్వు?
నేను చూడలే మంచం.
నా మంచం నేను పండుకునేది
ఇంటికాడ ఉన్నదా?
మన ఇక్కడ.
నువ్వే అల్లినవా అది? కానీ ఎట్లా అల్లినవే ఇంత ఓపిక? ఎన్ని రోజులు పట్టింది ఇది అల్లడానికి?
ఇది తయారు చేయాలంటే ఆ వారం పది రోజులు పడుతుంది.
వారం రోజులు పది రోజులు. నువ్వు ఒక్కడివే తయారు చేసినావా?
ఒకనే
ఒక్కడివి ఎట్లా చేస్తావే, ఏ సపోర్ట్ లేకుండా?
ఓడికి ఓడికి డబల్ చేయాలి దానికి.
చేసి ఇట్లా అల్లుకుంటూ అల్లుకుంటూ ఇట్లా చుట్టాలి. ఇప్పుడు దీన్ని మంచానికి అల్లుకొని ఇక పడుకోడేనా?
పండుకోవటమే.
మరి కుచ్చుకోపోదా?
కుచ్చుకోపుటాయా బొంతలు గిట్ట
బొంతలు కుట్టేస్తాం. కానీ మంచిగా ఉంది తెలుసా. ఏంటి ఫ్రెండ్స్ చూడండి, మా తాత ఇగో ఎలా అల్లిండో. ఇది నవర్ లెక్క యూజ్ చేస్తాడంట. ఎంతైనా వెనకటి కాలం వేరు కదా. ఇప్పుడు ఏమైందంటే ఫ్యాషన్గా నవర్లు అవి వస్తున్నాయి. కానీ మా తాత బస్తా దారాలతోటి బస్తాని చీల్చి ఇగో దాంతో ఇగో ఇంత పెద్ద ఉండ లెక్క చేసి గుండ్రంగా చుట్టింది. దీన్ని ఏం చేస్తాడంటే మంచానికి అల్లి ఇక దాని మీద హాయిగా పడుకోడే, అంతే కదనే.
అంతే అంతే అంతే.
ఇగో ఈ ఈ అంటే మా తాత వాళ్ళ కాలం నుంచి ఇట్లా ఉన్నదంట, ఇట్లనే చేసుకుంటారు. వాళ్ళకి ఇలాంటి నవర్ తోటి అయితేనే అల్లి అల్లి మంచం చేస్తేనే మంచి నిద్ర వస్తుంది, లేకపోతే అస్సలు రాదన్నమాట. చూడండి ఇక వారం రోజులు పట్టిందంట మా తాత కష్టపడి. ఇగో మా అత్తమ్మ వస్తుంది. ఇగో ఇగో మా అత్తమ్మ మటన్ తీసుకొచ్చింది మా కోసం వెళ్ళి.
యా భగవాన్.
ఇగో ఇదేంది పండగ అని చెప్పి గింత మటనే తెచ్చుకుర్రు అని అనుకుంటారా? కానీ కాదు, మేము ఆల్రెడీ త్రీ కేజెస్ ఫిష్ తెచ్చుకున్నాం. ఆల్రెడీ దేవుని కాడ ఒక కోడి కోయాలి కాబట్టి కోడిని కూడా తెచ్చుకున్నాం. ఈ మటన్ ఓన్లీ మా ఆయన కోసమే. మా ఆయన ఫిష్ చికెన్ తినడు కాబట్టి ఆయన కోసం మా అత్తమ్మ హాఫ్ కేజీ మటన్ తీసుకొని వచ్చింది. ఐదు వందలకి ఒక ఈ మటన్ వచ్చింది. ఈ మటన్ మా ఆయనకు ఒక్కడికే.
క్యా?
ఇక పొట్టిదాన్ని రావే, ఇక కొత్త డ్రెస్. తాత తాత ఒకసారి దీంతో కొట్టి చూపిస్తావానే? పోదాం పదా. ఫ్రెండ్స్ ఇగో ఒకసారి మా తాత దీంతో రాయి ఎలా కొట్టాలో చూపిస్తాడు, పదండి చూద్దాం.
అబ్బా.
ఫ్రెండ్స్ ఇగో ఇప్పుడు మా తాత దీంతో ఎలా కొట్టాలో చూపిస్తాడు. అంటే మనుషుల్ని కొట్టాడు, పందుల్ని దేని ఒకదాన్ని కొడతాడు. తాత ఎట్లా కొట్టాలో చూపి, ఓకేనా?
ఇగో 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 గిట్ల చిటికెళ్ళ ఇది పెట్టాలి.
ఫస్ట్ ఎట్లా అది పెట్టాలి. నెక్స్ట్
ఇది ఇగో గిది ఇట్లా పట్టుకోవాలి.
అట్లా పట్టుకోవాలి. రాయి, ఈ రాయి సరిపోద్దా పెద్ద రాయా?
అది ఇది
ఇగో ఇది ఇది ఇందులో మధ్యలో పెట్టనా? ఇంకో ఇలా పెట్టుకోవాలి.
మధ్యలో పెట్టాలి. ఇగో ఇట్లా పెట్టుకోవాలి.
జరుగు మమ్మీ, లే నీకు తాకుతా, జరుగు జరుగు.
సరే
అగో ఇట్లా తిప్ప తీస్తున్నావా? ఆగి నాకు తాకు. అక్కడ పడ్డది,
తెలుగు
ఇక్కడనే పడ్డదా? ఇక్కడనే పడ్డది. మళ్ళీ చూద్దామా?
నువ్వు
మళ్ళీ నేను ఒకసారి ట్రై చేస్తా.
తిప్పు మళ్ళీ
నేను ఒకసారి మళ్ళీ ఫస్ట్ కాంచా లేకపోతే నేనా?
చేయండి బా, నేను తీస్తూనే ఉంటా, డైరెక్ట్ పెడదాం.
మమ్మీ ఆగే.
ఓ నువ్వు ఏడబడతావు అమ్మా, వెనకల వెనకల.
ముందు వెనకాల చూసుకో.
నేను కొట్టే కొట్టడికి ఇది తాత తాత ఇగో ఇప్పుడు ఇది ఇట్లా పెట్టినా తర్వాత ఎట్లా పట్టుకోవాలి?
వజన్ ఉండాలి. రెండు ఒక చేతులనే పట్టుకోవాలి.
ఇట్లనా?
బస్ తిప్పు.
తిప్పనా ఇంకా? అది పోతే రాయి, నువ్వు జరుగు, నీ మీద పడుతుందేమో.
అట్లా ఇడిచిపెట్టు, ఇక ఇడిచి ఇక
ఆ ఏ
ఇడిచిపెట్టాలి.
ఒక తాడు ఇసి పెట్టాలా?
అసలు పిడికే ఇడిచిపెట్టు నువ్వు.
అయ్యో ఇట్లా పట్టుకుంటా, ఆగు ఇసి పెట్టిన ఒక తాడు.
పిడికే ఇడిచిపెట్టు, ఇడిచిపెట్టు, పిడికే ఇడిచిపెట్టు. చూసినావా?
నేను కొడితే ఎన్నే పడ్డది కాదు.
పని
నేను కొట్టే కొట్టడికి పంది కాదుగా, కుక్క కూడా పోదు. బాగున్నా అక్క? అంతేనా? ఇక ఇంకోసారి కొట్టనా?
మళ్ళీ ఇంకోసారి పెట్టు, కొట్టు.
ఏ మమ్మీ నువ్వు జరగవు, ఎందుకని మంచిది, నీ నీ తలకాయ పలుకుతుంది, జరగవే.
ఇగో అసలే ఇడిచిపెట్టు, పిడికే ఇడిచిపెట్టు గాను
సురేష్ భయ్యా పామన్ రే తుమారే घर రే.
అట్లా పోయి ఇడిచిపెట్టాలి.
ఇక దే ఇక కొడుతున్నా.
ఇడిచిపె ఇడిచిపెట్టు, దగ్గర ఇడిచిపెట్టు.
ఓ
Four four friends four.
పరి దగ్గర
కాదు ఎటు అటు రావట్లేదు, మేము డాక్టర్ భయం అవుతుంది నాకు, రావట్లేదు. నీకు వచ్చానా మమ్మీ?
తాతయ్య
కా తాత నువ్వు కొడితే అక్కడికి పోయింది, నేను కొడితే ఈడికి పోయిందే.
మాట్లాడు.
ఏం మాట్లాడాలని అంటాడు తాత.
రైట్, మనం పోదాంపా.
ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ జాతరలో కలుద్దాం.
నేర్చుకున్నా
మేము ఇప్పుడు జాతరలో చి ఓకే ఆగు ఫ్రెండ్స్, ఇక మేమైతే ఇప్పుడు జాతర ఏంటి ఏడు నేర్చుకున్నాను, ఇక్కడనే పడుతుంది.
నేర్చుకున్నావా? ఓట్సారి ఓట్సారి కొట్టి నేర్చుకున్నావా?
అంటే కుక్క కొట్టే అంటే కుక్క కొట్టొచ్చు కానీ నేను పందులకు మాత్రం కొట్టలేను.
అయితే అయితే తోటకై పోయి
కాదు నేను తాత
తోట పోయి.
ఆడ పోయి నేర్చుకోవాలి.
కాదే, నేను కొట్టేసరికి ఆ పంది ఉంటుంది కదా, ఆ చేను మొత్తం మేసేసి తర్వాత నెమ్మదిగా పోయేసరికి నా రాయి అప్పుడు పడుతుంది కావచ్చు.
అట్నే అట్నే కావా. ఇక పంది
నేను అంత స్లోగా కొడుతున్నా మరి నాకు రావట్లేదు. ఇగో ఇట్లా ఇట్లా అంటుంటే ఇట్లా ఇట్లా పోని ఇట్లా ఇట్లా పోతుంది.
చిలకలైనా పందులైనా కోతులైనా పోతుంది దాంతో.
మరి నాకు కొట్టరాట్లే ఎట్లా? ఏం కాదు చిన్న నేర్చుకుంటా. షైని నీకు కొట్టొచ్చానే ఇట్లా ఒకసారి చూపిద్దుదా? దా షైని మమ్మీ దా దా రావే, సిగ్గుపడుతుందా? ఓకే ఫ్రెండ్స్, ఇగో మేమైతే జాతరకి పోవడానికి బయలుదేరుతున్నాం.
Please subscribe. మన నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.